Go back Navayuga, Go back, go back. Go back Navayuga. Go back, go back. యాభై ఒక్క జీవో రద్దు చేయాలి.
హుకుంపేట మండలంలో ఈరోజు స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో పిసా మండల పౌరం అధ్యక్ష కార్యదర్శులు పి శంకర్, జయ వెంకట్రావు అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో hydro పవర్ ప్రాజెక్టు అనుమతులు వెనక్కి తీసుకోవాలని, ప్రభుత్వం ఏకపక్షంగా విడుదల చేసిన యాభై ఒకటి జీవో రద్దు చేయాలని తీర్మానం చేశారు. ఈ సమావేశంలో పాల్గొన్న hydro పవర్ ప్రాజెక్టు నిర్మాణ వ్యతిరేక పోరాట కమిటీ కో కన్వీనర్ ఆదివాసీ గిరిజన సంఘం మండల కార్యదర్శి తాపుల కృష్ణారావు మాట్లాడుతూ, ఆదివాసులకు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ప్రత్యేక హక్కులు, చట్టాలు ఉల్లంఘనలకు గురికాకుండా వాటిని పటిష్టంగా అమలు చేసే బాధ్యత పిసా గ్రామ సభలపై ఉందన్నారు.
పీసా మండల ఫోరం వల్ల ఈరోజు hydro పవర్ ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ వచ్చినటువంటి జీవో యాభై ఒకటిని రద్దు చేయాలంటూ ఆ జీవో ప్రతుల్ని ఇప్పుడు దహనం చేస్తున్నారు. వారికి సంపూర్ణంగా పోరాట కమిటీ తరఫున వారికి ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం, తక్షణమే యాభై ఒక్క జీవోని వెనక్కి తీసుకోవాలి, hydro పవర్ ప్రాజెక్ట్ నిర్మాణ అనుమతులు రద్దు చేయాలి, ఏదైతే డ్రోన్లు తిప్పుతున్నారో వాటి మీద గుర్తించి వారికి కేసులు నమోదు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే మా హక్కులు చట్టాలని ఉల్లంఘనకి గురి చేసి మా ప్రాంతంలోని hydro పవర్ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టదలుచుకున్నారో వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి మా చట్టాల్ని తుంగలో తొక్కుతున్నారని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతుంటే ఈ ఉద్యమాల్ని నీరుగార్చడానికి ఆ పోరాట కమిటీ నాయకుల మీద తప్పుడు కేసులు బనాయిస్తున్నారు. తక్షణమే గిరిజన నాయకుల మీద వేసినటువంటి ఈ అక్రమ కేసుల్ని వెనక్కి తీసుకోకపోతే ప్రభుత్వం తీవ్రమైన పరిణామాలకు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఈ జీవో ప్రతుల్ని ఇప్పుడు తగలబెడుతున్నాం.
నా పేరు జన్ని వెంకటరమణ, హుకుంపేట మండల ప్రధాన కార్యదర్శిని. అయితే ఈ పీసా చట్టాన్ని కూడా కొంగలో తొక్కుతున్న తొక్కుతున్నారు. దాంతోపాటు ఏంటంటే మా గిరిజన గ్రామాల్లో hydro పవర్ ప్రాజెక్ట్ తీసుకురావడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇన్ని రోజులు జీవన మనుగడ సాగుతున్న మా రైతులు, మా గ్రామస్తులందరినీ ఎక్కడికో తరలించడం అన్నది చాలా బాధాకరంగా మాకు ఉంది. మాకు ఎట్టి మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ hydro పవర్ ప్రాజెక్ట్ అనేది మాకు అవసరం లేదు. కాబట్టి ఆదాని కంపెనీ వెంటనే వెనక్కి తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. అలాగే జీవో నంబర్ యాభై ఒకటిని కూడా రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాము. మా పీసా కమిటీ తరఫున ఖచ్చితంగా మా పీసా కమిటీ వెనక ఉండి ఎప్పుడు వాళ్ళ అండదండలుగా ఉంటుందని మేము కోరుకుంటున్నాం. Thank you.